Audio Jungle.
Badvel నియోజకవర్గం 20 సంవత్సరాలు దాటింది ఎస్సీ నియోజకవర్గమై. ఆ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ భూములను కబ్జా చేయడం కోసం అధికార పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళు, వీళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళు కబ్జాలు చేయటం అంటే అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా రికార్డులలో భూములు ఎక్కించుకున్నారు. భూములు ఎక్కించుకున్నటువంటి వాళ్ళ జోలికి పోకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల జోలికి పదే పదే రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం ఏడిపిస్తూ ఉంది. అంటే ఒక రకంగా ఏ నెత్తిన నూనె పెట్టుకునే శక్తి లేనటువంటి వాళ్ళు, ఇల్లు కట్టుకోవడానికి శక్తి లేనటువంటి వాళ్ళ మీద అడిగితే తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. వాళ్ళ భూములు లాక్కుంటా ఉన్నారు, వాళ్ళ స్థలాలు లాక్కుంటా ఉన్నారు. 20 సంవత్సరాల కిందట ఒక బీసీ అంటే చాకలి కులానికి సంబంధించిన అటువంటి వాళ్ళు అక్కడ ఒక చిన్న రూమ్ కట్టుకొని గుడ్డలు తోముకొని అక్కడ బతుకుతూ ఉంటే పదే పదే 6 గంటలకు, 7 గంటలకు, 8 గంటలకు మీరు రండి ఆఫీస్కి అని చెప్పి పిలవటం గోపాలం తహసీల్దార్ కరెక్టా? తర్వాత ఇదివరకు గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళ మీద కూడా అలాగే దౌర్జన్యంగా పోయేది. తర్వాత ఆయన పరిధిలోకి వచ్చేటువంటి ఎన్జిఓ కాలనీలో ఒక బిట్టు విలువ వచ్చేసి 1.5 కోటి పోద్ది. అట్లాంటి 150 బిట్లు అంటే ఎప్పుడో ఒక 25 సంవత్సరాల కిందట ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి, ఈరోజు ఉద్యోగస్తులు అక్కడ దాదాపుగా లేరు. అంతా రకరకాలైనటువంటి పెద్ద పెద్ద కోటీశ్వర్లు వచ్చేసారు ఏరియాలకి. ఒక బిట్టు వచ్చేసి 1.5 కోటి పోతా ఉంది. కొన్ని బిట్లు అయితే మెయిన్ రోడ్డు అయితే దాదాపు 10 కోట్లు పోతా ఉన్నాయి. అంటే అక్కడ సోమేశ్వర ప్రాజెక్టు రావటం, ఇటు తెలుగుగంగ రావటం, ఆ మండలాలన్నీ ఎత్తిపోయి మొత్తం బద్వేలికి షిఫ్ట్ కావటం, అక్కడ ఒకసారిగా కడప కంటే విలువ పెరగటం, ఈ విలువ పెరగటంతో కొంతమంది అధికారులు అక్కడ పోయి తిష్ట వేసి ఈ అధికారులు మొత్తం సంపాదించుకుంటే పని, అందరూ కాదు కొద్దిమంది మాత్రం ఈ పని చేస్తూ ఉన్నారు. అంటే మేము మే 2వ తేదీన తిరుమల రెడ్డికి ఎన్జిఓ బిట్లలో రోడ్లను 22 ప్లాట్లుగా ఆక్రమించారు, అవి తొలగించండి అని చెప్పి 2వ తేదీ మే నెలలో ఇచ్చాం. ఇప్పటివరకు దాని మీద స్థితిగతి లేదు. కానీ ఓ బీసీ మహిళ మీద పోయి పొద్దుత్సం గొడవ చేయటం ఏంటి? రోజు ఎవరో ఒకరి మీద తప్పుడు కేసులు పెట్టడం ఏంటి? మా నాయన సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పి నేను పోతే మున్సిపల్ కమిషనరు ఓ తప్పుడు కేసు నా మీద, అంటే నన్ను గట్టిగా అడిగాడని చెప్పి కేసు పెడతా ఉన్నారు. అంటే అడిగే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. అంటే బెదిరించి భయపించి ఈ రకంగా లాక్కోవాలని చూస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా పులివెందుల వారసత్వం పుణికిపుచ్చుకుని అక్కడికి వచ్చారు. అంటే ఎవరు అధికారం ఉంటే వాళ్ళతోటి ఉండటం వీళ్ళ నైజంగా మారింది. అందుకని సమగ్రమైన విచారణ జరపాలి. వీటన్నిటి మీద విచారణ చెప్పి వీళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు డిఆర్ఓ గారిని అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కలిసి విజ్ఞప్తి చేశాం. చాలా బాగా రియాక్ట్ అయ్యాడు డిఆర్ఓ గారు. అలాగే 19వ తేదీన వీటన్నిటిపైన సమగ్రమైనటువంటి చర్చించడానికి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అన్నీ కలిపి ప్రెస్ క్లబ్లో ఉదయం 10 గంటలకు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే 20వ తేదీన ఆర్డీఓను కలవడానికి కూడా అందరం కలిసి పోతా ఉన్నాం. వీటన్నిటికి కూడా అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు సహకరించాలి. బద్వేల్లో ఉన్నటువంటి బడుగులను కాపాడుకోవడం కోసం అందరినీ ఐక్యం చేస్తూ ఉన్నాం. అందరూ రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే.
నా పేరు ఆంజనేయులు. ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున ఈ కార్యక్రమాన్ని మొత్తం నిర్వహిస్తూ ఉన్నాం. అంటే రకరకాల అన్ని ప్రజా సంఘాలు ఉన్నాయి కాబట్టి ఒక ప్రజా సంఘం అనేటువంటిది కాకుండా అన్ని ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.